Hi friends, global director S S Rajamouli మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న Varanasi సినిమా గురించి ఒక సెన్సేషనల్ అప్డేట్ అయితే బయటికి వచ్చింది. ఈ సినిమా రెండు భాగాలుగా ఉంటుందని ఇప్పటివరకు జరిగిన ప్రచారానికి రాజమౌళి స్వయంగా చెక్ పెట్టారు. రీసెంట్గా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. రాజమౌళి ఈ సినిమా కేవలం ఒక్క భాగంగానే ఉంటుందని క్లారిటీ ఇచ్చేశారు. మొదట రెండు భాగాలు అనుకున్న చివరికి మూడు గంటలకు పైగా నిడివితోనే సింగిల్ పార్ట్గానే రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యారట. ఈ సినిమాలో మెయిన్ హైలైట్ ఏంటంటే సుమారు ఇరవై ఐదు నిమిషాల పాటు సాగే రామాయణ కాలం నాటి సన్నివేశాలు. ఈ ఎపిసోడ్ ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని రాజమౌళి చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. మహేష్ బాబు మరియు ప్రియాంక చోప్రా జంటగా నటిస్తున్న ఈ అడ్వెంచరస్ డ్రామా వచ్చే ఏడాది ఏప్రిల్ ఏడున థియేటర్లలోకి రాబోతుంది. పృథ్వీరాజ్ సుకుమారన్ ఇందులో విలన్గా నటిస్తున్నారు. అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Bye bye.